నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా నమస్కారం. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గురువులు ఆచార్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన వ్యవస్థాపకులు శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి సమర్పిస్తూ నేటి కవిత నాకు నచ్చిన కవిత అంశానికి మీకు మరోసారి స్వాగతం, సుస్వాగతం. సోమవారం నుండి శనివారం వరకు మనకు సమకాలీన పరిస్థితులకు అద్దం పట్టే వైవిధ్యభరితమైన అంశాలు మన నేటి కవిత అంతర్జాల సమూహంలో మనల్ని ప్రాతోదయాన్నే పలకరిస్తాయి. మరి అటువంటి కవితలకు అంత్య ప్రాస పదాలతో, అలతి పదాలతో, విభిన్న రకాల శైలితో కూడిన అనేక కవితలు మనల్ని అలరిస్తాయి. మరి ఆ విధంగా వచ్చిన కవితలలో తమకు నచ్చిన కవితని ఎంచుకొని సమీక్షాభినందన అభిప్రాయ మాలిక రాసి పంపడమే నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఆ పరంగా చూస్తే ఈ వారం కూడా మనకు సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు వచ్చాయి. మరి మొట్టమొదటగా మన గురువు గారిదే ఆ సమీక్షాభినందన ఎవరిదో చూసేద్దాం. గురువులు ఆచార్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి ఈ వారం నచ్చిన కవిత కవయిత్రి శ్రీమతి కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారి కవిత. జూన్ ఇరవై మూడవ తేదీన స్వేచ్ఛా కవితలో భాగంగా వెలుగుల దస్తావేజు శీర్షికతో కవయిత్రి శ్రీమతి కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారు రాసిన కవిత నాకు బాగా నచ్చింది. చక్కని భావుకతతో రాసిన ఈ కవిత ఆద్యంతం బాగుంది. ఏవేవో విషాదాంతాలు ఏవేవో విషాదాలు కనుల చుట్టూ పహారా కాస్తూ కునుకు రాకుండా చేస్తుంటే ఎలా నిద్రపోగలను అంటూ ఆ సమయంలో కవయిత్రి మదిలో సవ్వడి చేసే ఆలోచనలను, మనోఫలకంపై నర్తనం చేసే అంశాలను చక్కగా ఆవిష్కరించారు. నడిరేయి దాటినట్లుంది, రాత్రి కన్యకు కునుకు పట్టినట్లుంది. కిటికీలోంచి మాధవీలత ఉలికిపడుతూ మత్తు మత్తుగా పరిమళాల భాషలో ఏదో చెబుతూనే ఉంది అంటూ కవితను ఎత్తుకున్న తీరు చాలా బాగుంది. ఏమిటో ఎంతకీ నిద్ర రాదు, ఎక్కడో పిట్ట రెక్కలల్లార్చిన చప్పుడు, ఏ పీడకల వచ్చిందో దానికి చెట్టును నిద్రలేపినందుకు. పిట్టవైపు గుర్రుగా చూసి మళ్ళీ నిద్రలోకి ఒరిగింది చెట్టు అని చెప్పడం బాగుంది. చందమామ కూడా ఏ కారు మబ్బుల కౌగిలిలో బందీ అయ్యాడో గాని నల్లని చీకటి రాజ్యమేలుతుంది, కాలమాగుతుందా అని ప్రశ్నిస్తూ కొనసాగించారు లక్ష్మీ సరోజారెడ్డి గారు తమ కవిత్వాన్ని. సూర్యుడికి కబురు పెట్టినట్లుంది. వెలుగుల దస్తావేజు మీద సాక్షి సంతకం చేసి నా ముందు ఉంచాడు. ఏదో ధైర్యం చైతన్యంతో ముచ్చటించి మనసంతా కాంతి నింపిందని విలక్షణ అభివ్యక్తితో కవితను ముగించారు.
ఔచిత్యవంతమైన పదబంధ ప్రయోగం, శిల్పంలో చతురత కవితకు శోభను పెంచాయి. కవిత్రి కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారికి, నిర్వాహకులు సినారే వాగ్భూషణ అవార్డు గ్రహీత మెరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ బాబాయ్ గారు దాస్యం సేనాధిపతి గారు మనకు చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా మీరు మొట్టమొదటి సమీక్షాభినందనతో మా నాకు నచ్చిన కవితకు సమీక్షాభినందన పంపడం మాకెంతో ఆనందదాయకం. మీకు ప్రత్యేక కృతజ్ఞతాంజలి. అలాగే మీ యొక్క సమీక్షాభినందన అభిప్రాయం మాలిక పొందిన కవయిత్రి గారు శ్రీమతి కాసర లక్ష్మీ సరోజారెడ్డి గారికి అభినందనలు. అలాగే మనకు ప్రతి వారం సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపుతున్న శ్రీ దండు ఆంజనేయరాజు గారి సమీక్షాభినందన ఇప్పుడు. శ్రీ దండు ఆంజనేయరాజు గారికి నచ్చిన కవిత డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారి గజల్. దండు ఆంజనేయరాజు గారు మాధవధార విశాఖపట్నం నుండి. నాకు నచ్చిన కవిత వేదికకై నాకు నచ్చిన కవిత వేదికను క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న శ్రీమతి అనురాధ మేరుగు మేడం గారికి ముందుగా నమస్కారాలతో, అలాగే నాకు నచ్చిన కవిత వేదిక సృష్టికర్తలైన శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ గారైన శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారికి హృదయపూర్వక నమస్కృతులు. ఈ వారం నాకు నచ్చిన కవిత పంతొమ్మిది జూన్ నాటిది డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారి గజల్. చతురస్రగతిలో డాక్టర్ సీతాలక్ష్మి గారు ముందుగా అంటారు, నీకు నాకు స్నేహం ఉంది అంతం కాదు, నీకు నాకు బంధం ఉంది సొంతం కాదు. మళ్ళీ అంటారు సీతాలక్ష్మి గారు, అమ్మా నాన్న కష్టం చేస్తూ నిన్నే పెంచును, వారికి నీవును మనసున ఎప్పుడూ త్యాగం కాదు. అడవిని కూడా కురియుని వర్షం నరుడా తెలుసుకో, ఏమియు కోరా నీ త్యాగం నిత్యం కాదు అంటూ చివరిగా సీతలక్ష్మి గారు, ప్రేమను ఇచ్చినా ప్రేమనే పెరుగును, సీతకది తెలియను, ఎంత ఇచ్చినా అంతే దక్కునంటూ డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారు ఈ వారం రాసిన గజల్ కవిత నాకు బాగా నచ్చింది. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. వారం వారం నాకు నచ్చిన కవిత వేదికను అందిస్తున్న శ్రీమతి అనురాధ మెరుగు మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలంటూ దండు ఆంజనేయరాజు గారు తమదైన శైలిలో మనకు ప్రత్యేక సమీక్ష అభినందన మాలికను పంపారు. దండు ఆంజనేయరాజు గారు, మీ యొక్క క్రమం తప్పక ఇస్తున్న సమీక్ష అభినందనకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందనను అందుకున్న డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి అమ్మగారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ వారం మనకు వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారిది. వారు కరీంనగర్ నుంచి మనకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు. వారికి ఈ వారం నచ్చిన కవిత శ్రీమతి బత్తిన గీతా కుమారి గారిది. అంశం చిత్రకవిత. కంచికి చేరవు కాకిలేక నరుని కథలు అనే శీర్షికతో శ్రీమతి బత్తిన గీతా కుమారి గారు రాసిన కవిత డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి నచ్చిన కవిత.
మొదటగా ఆ శీర్షిక చూసి కంచికి చేరదు కాకి లేక నరుని కథ ఎందుకబ్బా అని చదవడం ప్రారంభించాను. అది చదివాక కాకిలోని సమస్త గుణ విశ్లేషణలను, విలక్షణ విజ్ఞాన గుణ గణాల్ని ఎంతో హృదయంగా హుందాగా వర్ణించారు కవయిత్రి గారు. ఎంచుకున్న వారి శైలి నాకు చాలా బాగా నచ్చింది. మొదటి పాదంలోనే వారంటారు, నిదుర ఊయలూగే జగతిని మేల్కొల్పే వేకువ నెరిగిన ఓ కాలజ్ఞాని, సాంకేతిక విజ్ఞాని, బంధుమిత్రుల రాకను సూచించే ఓ బ్రహ్మజ్ఞాని అంటూ దానిని పొగుడుతూనే మనకెందుకు కరువాయే నేటి కాలంలో ఆ జ్ఞానం అంటూ నర్మగర్భంగా సూచించిన వైనం, ప్రశ్నించిన వైనం కనిపించింది నాకు వారి కవితలో. అంత్యప్రాసలతో ఎంతో అందంగా మలిచారు గీతాకుమారి గారు వారి కవితని. ఇక రెండవ పాదంలో గిట్టని వారు అదిలించిన సన్నాయి నొక్కులు నొక్కుకున్నా మనం చిన్నబుచ్చుకోవద్దు అంటూ ఇలా అంటారు. కాకిలా కలకాలం బ్రతకడం అవసరమా అంటూ లోకం నొక్కే సన్నాయి నొక్కులకు ఉష్కాకి అనే ఆదలింపులకు చిన్నబుచ్చుకోకుండా విదిలించిన నాలుగు ఎంగిలి మెతుకులతో తోటిగా పది కాకులను పిలిచి కలిసి కడుపు నింపుకునే కాకి కదా అసలైన పర్యావరణ హితకారి అంటారు. చిన్ననాడు చదువుకున్న కుండలోని నీళ్లు అందకుంటే రాళ్లు వేసి పైకి తెప్పించుకొని తాగిన దాని మేధస్సును మరియు బాల్యంలో మనం పంచుకున్న తిన్న కాకి ఎంగిలి మధుర జ్ఞాపకాలను, తన జాతి కాకున్నా కోకిలమ్మ గుడ్లను పొదిగి పిల్లలను చేసే మమకారాన్ని ఎంతో చక్కగా మనసుకు హత్తుకునేలా పదాలలో పొదిగారు. ఇక చివరగా కాకమ్మ ప్రాధాన్యతను తెలుపుతూ ఇలా రాశారు. శుభకార్యాలకు ఆహ్వానం అందుకోకున్నా పితృకార్యాలకు పిండ ప్రధానంలో ఇస్తిరిపరిచేది తనకే. కాకి బలగం మెతుకు ముట్టనిదే కీర్తిశేషుల ఆత్మలు కావటం విముక్తం అంటూ కంచికి చేరవు నరుని కథలు కాకమ్మ లేనిదే అని శీర్షికతో వారు అంటారు. కాకి జన్మకథను తన కలం బలంతో కడు రమ్యంగా చిత్రీకరించారు బత్తిన గీతాకుమారి గారు. ఈ చిత్రకవితను మన సమూహ కవయిత్రి శ్రీమతి బత్తిన గీతాకుమారి గారికి హృదయపూర్వక అభినందనలు మరియు శుభాకాంక్షలు. ఇంత చక్కటి ప్రోగ్రాంకి రూపకల్పన చేసిన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మరియు శ్రవణానందముగా సుస్పష్ట సుస్వరంతో వినిపిస్తున్న కార్యనిర్వాహకురాలు శ్రీమతి మేరుగు అనురాధ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు అంటూ తమదైన చక్కని శైలిలో, ఒక ప్రత్యేక శైలిలో డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారు మనకు చక్కని సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికను పంపారు.
డాక్టర్ ఎడవల్లి తిరుమలారెడ్డి గారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతాస్తుతులు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందన పొందిన కవయిత్రి గారు శ్రీమతి బత్తిన గీతాకుమారి గారికి శుభాకాంక్షలు. ఈ వారం సమీక్ష అభినందన అభిప్రాయం మాలికలు. మరి ఈ యొక్క యూట్యూబ్ లింక్ రాగానే మీ యొక్క సూచనలను, సలహాలను, అభినందనలను, శుభాకాంక్షలను, మీ యొక్క అన్ని కామెంట్స్ని కూడా మన యూట్యూబ్ లింక్ కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే మన సమూహంలో కూడా తెలియజేయగలరని మనవి చేస్తూ, అలాగే మీ యొక్క ఒక రెండు మూడు నిమిషాలు వచ్చేలాగా మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను నాకు నచ్చిన కవితకు పంపగలరని సాహితీమూర్తులందరినీ కోరుతూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.